అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న amma vodi పథకం సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. అయితే ఈ యొక్క నిధులు సంబంధించి గాను ఎప్పుడు విడుదల చేయబోతుంది, అలాగే దీనికి సంబంధించి అర్హతలు ఏంటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఇక్కడ ఏపీ అమ్మఒడి పథకం సంబంధించి విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు కదండి ఈ యొక్క పథకం సంబంధించి గాను. సో ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం సంబంధించి నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. అయితే ఈ పథకం సంబంధించి గాను కంపల్సరీగా విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వారికి డెబ్బై ఐదు శాతం పర్సెంటేజ్ అయితే ఉండాలండి. సో ఈ పథకం సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతంగా ఆలోచించి మనకి ఈ పథకం సంబంధించి ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పేసి ఈ పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కింద అయితే ఇచ్చేవారు, ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం కింద అయితే ఈ ప్రభ ఈ పథకం అయితే ఇవ్వనుందండి. సో గతంలో చూసుకున్నట్లయితే ఈ పదిహేను వేలకు గాను మనకి పద్నాలుగు వేలు మాత్రమే మనకి తల్లుల ఖాతాలో జమ అయ్యేవి. వెయ్యి రూపాయలు ఏమో మనకి స్కూల్ మెయింటెనెన్స్ కింద తీసుకునేవారు. ఈసారి అలా కాకుండా పదిహేను వేలు ఇంటిలో ఎంతమంది ఉన్నా కానీ ఇవ్వనున్నారండి. అందులో కూడా ఏ కటింగ్స్ లేకుండా మనకి పదిహేను వేల రూపాయలు నేరుగా తల్లుల ఖాతాలో జమ చేయడానికి అయితే సిద్ధమవుతుందండి రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఒకరుంటే మనకి పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే మనకి నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి అయితే సిద్ధమవుతుందండి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి గాను ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రం ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో కంపల్సరీగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. అలాగే మనకి తల్లులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. సో దానికి సంబంధించి ఈ కేవైసీ అయితే నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కానీ అప్లికేషన్ అనేవి అయితే మన స్కూల్స్లో అయితే ఇచ్చే అవకాశం ఉందన్నమాట. దీనిపై కూడా మనకు త్వరలో అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉందండి. ఇప్పుడు దీనిపై ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.